ఈరోజు ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి పేమెంట్లపై ముఖ్యమైన అప్డేట్స్ అయితే వెలువడాయి. పెండింగ్ బిల్లులు చెల్లింపుల్లో భారీ కదలికలు అయితే చోటు చేసుకున్నాయి. ఇక తాజా చెల్లింపులు చూస్తున్నట్లయితే పోలీస్ శాఖకి పోలీసు మిత్రులకు సంబంధించి ఎస్ఎల్ఎస్ క్రెడిట్ ప్రారంభమైంది. అలాగే ఉపాధ్యాయులు, ఉద్యోగులు జీపీఎస్, జడ్పిఎస్ లోన్స్ అమౌంట్లు జమ అవుతున్నాయి. మొదటగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు సంబంధించిన బిల్లు బిల్లులు క్రెడిట్ అయ్యే ప్రక్రియ జరుగుతుంది. పార్ట్ ఫైనల్ బిల్లులు కూడా అమలు దశలో ఉన్నాయి. ఇక పెన్షనర్లకు ప్రత్యేకంగా డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్ చెల్లింపులు వేగంగా జరుగుతున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలానికి సంబంధించిన అన్ని ఆమోదించబడిన బిల్లులు క్రెడిట్ అవుతున్నాయండి. అలాగే ఇక ఇతర చెల్లింపుల వివరాలు కనుక చూస్తున్నట్లయితే జడ్పిఎస్ లోన్స్ ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లు అయితే విడుదల చేశారు. సిపిఎస్ ఉద్యోగుల ఖాతాలకు మూడు వందల కోట్లు, అలాగే టీడీఎస్ చెల్లింపులకు రెండు వందల ఇరవై ఐదు కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ కింద ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, రాయితీ విద్యుత్ చెల్లింపులు చూస్తే కనుక ఐదు వందల కోట్లు, అలాగే ఆరోగ్యశ్రీ చెల్లింపుల కోసం నాలుగు వందల కోట్లు అయితే మంజూరు చేశారు. ఇక రైతుల బకాయిల కోసం రెండు వందల నలభై ఒక కోట్లు అయితే విడుదలయ్యాయి. ఈరోజు ట్రెజరీల వారీగా బిల్లులు చెల్లింపులు జరుగుతుండగా కందుకూరు, పాలకొల్లు, విజయనగరం, గుంటూరు, కాకినాడ, శ్రీకాకుళం తది తదితర ప్రాంతాల్లో బిల్లులు క్రెడిట్ అవుతున్నాయి. పోలీస్ శాఖ ఎస్ఎల్ఎస్ పేమెంట్లు మరియు మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా ప్రాసెస్ అవుతున్నాయి. ఇతర పెండింగ్ బిల్లులు కూడా త్వరలో ఆర్బీఐ ఈకుబేర్ బ్యాచ్ ద్వారా క్రెడిట్ కానున్నట్లు సమాచారం. ప్రత్యేకంగా పేమెంట్ల ప్రక్రియ వేగవంతంగా సాగుతుందని నిర్ధారణ.